ఇప్పుడు చిన్ని సీరియల్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది. అంటే చిన్ని సీరియల్లో కావ్య, బాలరాజు, చిన్ని వీళ్ళు లేకపోతే చూడలేము అని చెప్పి ఇన్ని రోజులు అనుకున్నాం కదా. అంటే అసలు చిన్ని సీరియల్ పాస్ట్ గురించి మనం ఆలోచించకుండా చూస్తే ఇప్పుడు న్యూ లవ్ స్టోరీ బిగిన్ అయిందని చెప్పి చెప్పచ్చు. అంటే చిన్ని మహి ఇద్దరికి సంబంధించిన లవ్ స్టోరీ లాగా ఇప్పుడు టర్న్ చేశారు. అంటే ఇప్పుడు మన కావేరి గురించి, అంటే కావ్య గురించి, బాలరాజు గురించి, చిన్ని గురించి, అప్పుడు జరిగిన పాస్ట్లో జరిగిన వాళ్ళ రిలేషన్, వాళ్ళ ఎఫెక్షన్ అవంతా గుర్తు తెచ్చుకోకుండా మామూలుగా కొత్త సీరియల్, ఒక కొత్త లవ్ స్టోరీ అసలు అలా చూడాలనుకుంటే ఈ చిన్ని సీరియల్ ఇప్పుడు సూపర్గా ఉండేటట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ యాక్చువల్గా మహి ఏమో చిన్నిని వెతకడం కోసమే యూఎస్ నుంచి ఇండియా వస్తాడు. మహికే మహికేమో అంటే చిన్ని తన లైఫ్ అన్నట్టు ఫీల్ అయిపోతాడు మహి. కానీ చిన్నీకైతే మహి ఒక్కడే అని కాదు, మహి అయినా లోహిత అయినా, చందు, ఇంకా ఇట్లా వీళ్ళందరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది చిన్ని. కానీ అందరూ కనిపిస్తే బాగుండు, నా చిన్నప్పుడు ఫ్రెండ్స్ కనిపిస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఉండేదేమో వేరే వాళ్ళ హౌస్లో, అంటే వాళ్ళు పెంచుకుంటారు, వాళ్ళేమో చిన్నిని ప్రాణంలాగా చూసుకుంటారు. అంటే ఎఫెక్షను ఇక్కడ వచ్చేసి వేరే తల్లిదండ్రుల దగ్గర పెరిగి వా వాళ్ళ తమ్ముడికైనా వాళ్ళ పేరెంట్స్కైనా చాలా ఇష్టం చిన్ని అంటే. ఇక్కడేమో మహి వాళ్ళ పేరెంట్స్ అంటే ఇష్టం, ప్లస్ మహికి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పి వాళ్ళ ఇంట్లోనే ఒక అమ్మాయిని పెట్టేసి ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పి అనుకుంటుంటారు. సో ఇది ఒక డిఫరెంట్ స్టోరీ లాగా చెప్పచ్చు. అంటే పాస్ట్లో జరిగినది అంటే బాలరాజుని జైలుకి పంపించింది, చిన్ని వాళ్ళ మమ్మీని చంపేసింది, చిన్నిని చిన్ని చంపడానికి ట్రై చేసింది, అంటే వాళ్ళు అందరు చనిపోయారని చెప్పి కూడా దేవా అనుకుంటూ ఉంటాడు.
మహి ఏమో చిన్ని గురించి వెతికిస్తూ ఉంటాడు, వెతుకుతూ ఉంటాడు.
బట్
ప్లస్ వీళ్ళిద్దరు కలిసి ఒక టెంపుల్కి వెళ్ళటం, టెంపుల్లో చెరువులో మునిగి తన దండ వచ్చేసి దీనికి రావటం, అసలు బాగుంది సీరియల్ ఇప్పుడు.